చూడండి, ఇట్లా చిక్కుడుకాయకి అంత పురుగు వస్తుంది. ఇట్లా పురుగు రావద్దంటే ఏం చేయాలి? ఈ చెట్టుకు వచ్చిన పురుగు వల్ల మిగతా చెట్లు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి అనమాట. ఈ పురుగు అంతా వేరే చెట్లు కూడా పట్టుకొని వేరే చెట్లు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి, పెరగట్లేదు అనమాట. ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళు కానీ చెట్లు పెంచే వాళ్ళు కానీ ఇట్లా పురుగు రాకుండా ఏదైనా మందులు కానీ వేయాలేమో తెలిసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేసి చెప్పండి. చెట్లు మంచిగా పెరుగుతున్నాయి, కాకపోతే ఏంటంటే ఇట్లా పురుగు రావడం వల్ల అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. చెట్లు కూడా ఎండిపోతున్నాయి. చూడండి, ఎంత పచ్చగా ఉండే చెట్టు కూడా ఇది అయిపోయింది అనమాట. ఈ చెట్టు వల్ల కాకరకాయ చెట్టు ఉండే, దొండకాయ చెట్టు ఉండే దీనికి, అవి కూడా ఎండిపోయినాయి అనమాట మొత్తం. ఈ వీడియో కానీ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి, ఇట్లా పురుగు రావద్దంటే ఏమైనా మందులు వాడాలేమో అని. ఇప్పటివరకైతే మేము మా ఇంట్లో పెరిగిన చెట్లకి ఏ దానికి కూడా ఏం మందు వేయలేదు. ఇప్పుడు కానీ మీరు కానీ చూసినట్లయితే చెప్తే కామెంట్ చేసి చెప్పండి, వాడి చూస్తాము.